నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరిలో ఈ రోజు కార్తీక పౌర్ణమికి సంబంధించిన అన్ని అన్ని విశేషాలు కూడా ఈ వీడియోలో చూడబోతున్నారు. ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా achanta మండలం ఆచంటలో ఉన్నాము. ఆచంటలో స్వయంభూ క్షేత్రమైన శ్రీ ఆచంటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ఉన్నాము. ఈ రోజు ఇక్కడ చాలా విశేషం అండి. కాశీలోను అరుణాచలంలోను ఆచంటలో మాత్రమే వెలిగించే కృత్తిక కపల జ్యోతి ఇక్కడ వెలుగుతూ ఉంటుంది. అలానే కృత్తికా హోమం కూడా జరుగుతుంది. ఈ వీడియోలో కృత్తికా హోమము, అలా అలానే కర్పూర జ్యోతి, అలానే మీరు అలానే జ్వాలా తోరణం కూడా మీరు చూడవచ్చు.
హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే. సర్వము నెరిగిన మా సర్వేశువే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే. సర్వము నెరిగిన మా సర్వేశువే. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర.
హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. ఓం నమ శివాయ అని పలికిన చాలునే, ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర. ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర.
హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే.
మనకి
ఓం నమ శివాయ అని పలికిన చాలునే, ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర.
అనేక సుప్రసిద్ధ క్షేత్రాలు ఉన్నాయి. అందులో సుప్రసిద్ధమైనటువంటి మన ఆచంటేశ్వర యొక్క క్షేత్రం చాలా విశేషమైనటువంటిదిగా చెబుతూ ఉంటారు. ఒక్కొక్క పూజ ఒక్కొక్క రకమైనటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర.
అయినా కూడా ఈ కార్తీక మాసం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిదిగా మనకి పద పన్నెండు మాసాల్లో కల్లా అత్యంత ఉత్కృష్టమైనటువంటి మాసంగా చెప్పబడుతున్నది.
హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర.
పరిపూర్ణమైనటువంటి హరిహర స్వరూపుడైనటువంటి భార్యమైన ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలో ప్రతి శివాలయంలోనూ, ప్రతి విష్ణువాలయంలోనూ, ప్రతి ఆలయాల్లో కూడా ఒక విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర.
ఈ యొక్క పౌర్ణమికి చాలా విశేషమైనది కార్తీక పౌర్ణమి.
హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. ఓం నమ శివాయ అని పలికిన చాలునే, ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములను సగే ఆచంటేశ్వర. ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములను సగే ఆచంటేశ్వర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. ఓం నమః శివాయ అని పలికిన చాలునే, ఓం నమః శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర. ఓం నమః శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. ఓం నమ శివాయ అని పలికిన చాలునే, ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములను సగే ఆచంటేశ్వర. ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములను సగే ఆచంటేశ్వర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన హర హర శంకరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.